నెక్స్ట్ అప్కమింగ్ సినిమాల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పుష్ప టూని కలెక్షన్లో ఏ సినిమా దాటుద్ది, ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. పుష్ప ర్యాంపేజ్ విధ్వంసం మనం కలెక్షన్తో చూస్తూనే ఉన్నాం. ఈజీగా బాహుబలి టూ రికార్డ్ అయితే లేపడానికి అయితే రెడీగా ఉంది మన పుష్ప టూ అని చెప్పుకోవచ్చు. అప్కమింగ్ సినిమాల్లో ఏ సినిమా దాటుద్ది పుష్ప టూని క్లారిటీగా మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. నంబర్ వన్ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఒక టైర్ వన్ హీరోస్ నుంచి వస్తున్న సినిమా వచ్చేసరికి గేమ్ చేంజర్ జనవరి టెన్త్ అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. పుష్ప టూని దాటుద్దా లేదా అనేది బిగ్గెస్ట్ డౌట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే నిజం మాట్లాడుకోవాలంటే దాటే అవకాశం అయితే ఈ సినిమాకి అయితే లేదని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో ఆరు నుంచి ఏడు వందల కోట్ల గ్రాస్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఫ్లాప్ టాక్ వచ్చిందనుకో రెండు వందల నుంచి మూడు వందల కోట్లు అయితే గ్రాస్ ఈజీగా కొట్టేస్తాడు మన రామ్ చరణ్ అన్న. చూడాలి, కానీ వెయ్యి కోట్లు పుష్పల కలెక్షన్ అయితే రావడం ఇంపాసిబుల్. నార్త్ సౌత్ ఎక్కడైతే ఈ సినిమా కోసం ఈగర్లు వెయిట్ చేస్తలేరు. ఓన్లీ మన రామ్ చరణ్ గారు ఉన్నారు కాబట్టి సినిమా కోసం ఎక్కువైతే ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. వెయ్యి కోట్లు అయితే ఇంపాసిబుల్ ఈ సినిమాని కొట్టడం. ఎంత బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా వెయ్యి కోట్లు అయితే కొట్టదు ఈ సినిమా. చూద్దాం కొడుతుందా లేదా వెయ్యి కోట్లు. సెకండ్ వచ్చేసరికి రాజాసాబ్. ఈ సినిమా హర్రర్ కామెడీ సినిమా అని చెప్పుకోవచ్చు. మారుతి డైరెక్టర్, హీరో ప్రభాస్ అన్న. ప్రభాస్ అన్న సినిమా వస్తుందంటే చాలు ఈజీగా వెయ్యి కోట్లు అయితే కొట్టేసింది. బట్ ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టడం ఇంపాసిబుల్. హర్రర్ కామెడీకి ఎలాంటి టాక్ వచ్చినా, బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా ఏడు నుంచి ఎనిమిది వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టే అవకాశం ఉంది. కానీ వెయ్యి కోట్లు ఇంపాసిబుల్, ఈ సినిమా అయితే కొట్టదని చెప్పుకోవచ్చు. చూడాలి, ప్రభాస్ అన్న తన కట్అవుట్తో సినిమా కలెక్షన్ రావచ్చు, బట్ వెయ్యి కోట్లు వచ్చే కలెక్షన్ అయితే ఇంపాసిబుల్. నెక్స్ట్ ఫిలింతో అయితే పక్క వస్తుంది మన ప్రభాస్ అన్న అప్కమింగ్ సలార్ పార్ట్ టూ కావచ్చు, కల్కి పార్ట్ టూ కావచ్చు, స్పిరిట్ సినిమాతో. కానీ ఈ సినిమాతో ఇంపాసిబుల్, పుష్పను దాటదు. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్. ఈ సినిమా మీద అయితే భారీ హైప్ క్రేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మన తెలుగు స్టేట్లో విపరీతమైన బజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈజీగా డే వన్ అయితే పుష్ప దగ్గరికి అయితే కలెక్షన్ అయితే వెళ్ళే అవకాశం అయితే సినిమాకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. బట్ ఎంత పాజిటివ్ టాక్ వచ్చినా వెయ్యి కోట్లు అయితే కొట్టుతుంది. బట్ కానీ పుష్ప టూని అయితే దాటడం ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు ఈ సినిమా కూడా. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారికి అయితే పాన్ ఇండియా మార్కెటే లేదే అని చెప్పొచ్చు. ఫస్ట్ సినిమాతోనే దున్నేయాలంటే ఇంపాసిబుల్ కలెక్షన్ చూడాలి. బట్ ఈ సినిమా అయితే పుష్ప టూని దాటుద్దా దాటదంటే ఇంపాసిబుల్, దాటదు. ఎంత బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా వెయ్యి కోట్లు, యావరేజ్ టు హిట్ టాక్ వచ్చినా ఒక నాలుగు వందల కోట్లు, బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా ఏడు నుంచి ఎనిమిది వందల కోట్లు అయితే ఓజీ సినిమాకి అయితే కొట్టడానికి అయితే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. డైరెక్టర్ సుచిత్ చూడాలి. కానీ పుష్ప టూని దాటడం ఇంపాసిబుల్ చెప్తున్నా కదా. దాని తర్వాత war two, Hrithik Roshan, junior N T R వీళ్ళిద్దరు కాంబినేషన్లో భారీ హై భారీ క్రేజ్తో రిలీజ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. పుష్ప టూని కొట్టుద్దా కొట్టదంటే డౌటే, కొట్టడానికి ఛాన్స్ ఉంది, కొట్టకపోవడానికి కూడా ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకు సౌత్ మొత్తం మన జూనియర్ ఎన్టీఆర్ అన్న చూసుకుంటే నార్త్ మొత్తం హృతిక్ రోషన్ అయితే తీసుకు చూసుకుంటారు. వార్ వన్నే నాలుగు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి అయితే పుష్ప టూని దాటే అవకాశం ఉంది. బట్ డౌట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. కొడుతుందా లేదా? మీరేమనుకుంటున్నారు? వార్ టూ కొడుతుందా లేదా పుష్ప టూని? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రభాస్ అన్న స్పిరిట్, కల్కి, ఇంకా రాజాసాబ్, సారీ రాజాసాబ్ వదిలి స్పిరిట్, కల్కి, ఇంకా మన సలార్ పార్ట్ ఇదైతే మన పుష్ప టూ దాటే అవకాశం అయితే ఉంది. బట్ అది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే రావడం ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. అర్థమైంది కదా? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏ సినిమా పుష్ప టూని అయితే కొట్టదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీరేమనుకుంటున్నారు? పుష్ప టూని కొడుతుందా లేదా? కామెంట్ చేయండి.